హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. Dry fruit laddu ప్రతి ఒక్కరూ చేస్తూనే ఉంటారు. నేను చేసిన ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలో డ్రై ఫ్రూట్స్తో పాటు కొంచెం డిఫరెంట్గా చాక్లెట్స్ ఓట్స్ వేసి చేశాను. ఫైనల్గా చాలా బాగుంది టేస్ట్. ఈ వీడియోలో రెసిపీ ఎలా చేయాలో చెప్పడం లేదు, కానీ డ్రై ఫ్రూట్స్కి కూడా కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయంట. అవేంటో తెలుసుకుందాం. బాదాంని ఏన్షియంట్ ఈజిప్ట్లో ప్రెగ్నెంట్తో ఉన్నవారికి పుట్టే బేబీ హెల్దీగా ఉండాలని బాదాంని గిఫ్ట్గా ఇచ్చేవాళ్ళంట. అండ్ క్యాజు క్యాజుని మనం ఎంత కాస్ట్ పెట్టి కొంటామో దాని షెల్ కూడా అంత పాయిజన్ అంట. ఇంకా క్యాజు యాపిల్ని కూడా వైన్లా తయారు చేసేవారంట. క్యాజు యాపిల్తో తయారు చేసిన వైన్ గోవాలో మాత్రమే దొరుకుతుందంట. అండ్ రైజిన్స్ రైజిన్స్ని ఏన్షియంట్ రోమ్ అండ్ గ్రీక్ కంట్రీలో కరెన్సీ అనేది అంత డెవలప్మెంట్లో లేనప్పుడు రైజిన్స్ని కరెన్సీగా వాడేవారంట. ఇంకా నెక్స్ట్ ఓట్స్. ఓట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓట్స్ని ఫస్ట్ టైము హార్స్ ఫీడ్గా వేసేవారంట. అండ్ ఆల్సో ఓట్స్ కూడా స్కిన్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుందంట. అంటే లైక్ ఎగ్జిమా, స్కిన్ ర్యాషెస్ అవి తగ్గించడంలో కూడా ఓట్స్ చాలా హెల్ప్ చేస్తుందంట. ఇంకా ఓట్స్తో స్కిన్ ఆయింట్మెంట్ కూడా ఏన్షియంట్ కాలంలో దానిని ఆయింట్మెంట్ కింద వాడేవారంట, అలా తయారు చేసుకొని. అందుకనే మనం బాదంతో చేసిన ఫుడ్స్ డైలీ పిల్లలకి పెట్టడం వలన వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా బాగుంటుంది. అండ్ క్యాష్యూస్ కూడా, క్యాష్యూతో చేసిన ఫుడ్ ఏదైనా కానీ పెట్టడం వలన చిన్నపిల్లల్లో కాన్స్టిపేషన్ ప్రాబ్లం చాలా వరకు తగ్గుతుంది. మా బాబుకైతే క్యాష్యూస్ ప్రతిరోజు పెడుతూ ఉంటాము. వాడికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం అయితే చాలా వరకు క్లియర్ అయింది. వాడు చాలా హ్యాపీగా తింటుంటాడు, ఇష్టంగా క్యాష్యూస్తో చేసిన ఐటమ్స్ అన్నీ ఇష్టంగా తింటూ ఉంటాడు. సో డ్రై ఫ్రూట్స్ వరల్డ్ వైడ్గా రిచెస్ట్ ఫుడ్ అనే చెప్పుకోవాలి. ఫైనల్గా చాక్లెట్ ఓట్స్ వేసి తయారు చేసిన ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చాలా బాగా వచ్చింది. ఈ చాక్లెట్ ఓట్స్ అనేది ఓట్స్ని కొంచెం డ్రై రోస్ట్ చేసి చాక్లెట్ని కొంచెం హీట్ మీద కరగబెట్టేసి ఈ ఓట్స్ అయితే అందులో వేసి చేశాను. అవే కొంచెం డిఫరెంట్గా ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చెప్పేసి డ్రై ఫ్రూట్స్తో పాటు వాటిని కూడా యాడ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. సంథింగ్ కొంచెం హార్లిక్స్ బూస్ట్ వేసి వేస్తే ఎలా ఉంటుందో అట్లాంటి టేస్ట్ అయితే వచ్చింది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ నేను కొంచెం పౌడర్ చేసుకున్నాను, ఇంకా కొంచెం పలుగ్గా కూడా ఉంచుకున్నాను. మా చిన్ని తల్లికైతే ఈ డిఫరెంట్ డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చాలా బాగా నచ్చింది. ఇందులో ఇంకా ఓట్స్ వేయడం వల్ల బెల్లం పాకంలో ఉండే స్వీట్ అనేది చాలా బ్యాలెన్స్ అయ్యింది. కొంచెం నెయ్యి కూడా వేసి చేశాను, దాంతో ఒక మంచి మంచి ఫ్లేవర్ వచ్చింది. స్వీట్ కూడా చాలా వరకు బ్యాలెన్స్ అయ్యింది. నేను వేసిన బెల్లం చాలా స్వీట్ అవుతుంది అనుకున్నాను, కానీ ఓట్స్ వేయడం వల్ల చాలా వరకు స్వీట్ అనేది చాలా బాగా తగ్గింది. Choose best food and stay healthy. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.